అందరికీ నమస్కారం. నేను మీ వంగవీటి నరేంద్ర. గత ఐదు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో ముంతా తుఫాన్ భారీ నుంచి చాలా ప్రాణ నష్టం జరిగినా ఎన్నో వందల ఎకరాలు పంట నష్టం కూడా జరిగింది. మరి వాటన్నిటికీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పనిసరిగా నష్టపరిహారం చెల్లించాలని చెప్పని కోరుకుంటున్నాను. అలాగే నిన్న కాశీబుగ్గలో జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోయిన తొమ్మిది మంది కుటుంబాలకు కూడా నా ప్రగాఢ సంతాపాన్ని నేను తెలియచేస్తున్నాను. చాలా బాధాకరం అనిపించింది. సరే, ప్రజలందరూ కూడా ఈ ముంతా తుఫాను ఈ హడావిడిలో ఉండగా ఒక ఐదు రోజులుగా కొంతమంది నీచ ఆలోచన కలిగిన లుచ్చాగాళ్ళు రంగా గారి మర్డర్ని కొన్ని వీడియోలు బిట్స్ చేసి ఒక ఎస్పీ రామ్మోహన్, ఆ రోజుల్లో ఎస్పీ, అతను డిఐజీ అనుకుంటప్పుడు అతను మాట్లాడింది, అలానే ఈ దాసరి రాము వీడు వాగినటువంటిది క్లిప్పింగ్స్ పెట్టి ప్రజల్లోకి బాగా వదిలి దాన్ని చాలా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ విషయంలో చెప్పడానికి నేను ఇవాళ వీడియో చేస్తున్నాను. ఎస్పీ రామ్మోహన్, మీరు ఆ రోజుల్లో ఉన్నారన్నారు కదా, మీకు అన్నారు కదా కడప బాంబులు వచ్చినాయి ఇక్కడికి, అవి బాంబుల యొక్క ఆ శకలాలు అవి తీసుకున్నాము మేము ప్రూఫ్ల కింద అని చెప్పని మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఒక సిన్సియర్ ఆఫీసర్ అనుకుంటా కదా బహుశా, అంటే నువ్వు చెప్పుకునేది నువ్వు ఒక సిన్సియర్ ఆఫీసర్ అని చెప్పుకుంటున్నావు అంతేనా? అంత సిన్సియర్ ఆఫీసర్ అయితే అయ్యే ప్రూఫ్ల్ని సిబిఐకి ఎందుకు నువ్వు అప్పచెప్పలేదు? సిబిఐ ఇన్వెస్టిగేషన్లో నువ్వు అప్పచెప్పావా? సిబిఐ కేసు దర్యాప్తు చేసి అందులో ఉన్నటువంటి పాల్గొన్నటువంటి దుర్మార్గులకి శిక్ష పడేలా నువ్వు ఎందుకు చేయలే? అమ్ముడుపోయావా? నువ్వే కాదు, ఆ రోజు ఎస్పీగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాస్ కూడా మీ అందరూ ప్రభుత్వానికి తొత్తుల్లాగా పనిచేశారు. పనిచేసి ఒక ప్రజానాయకుణ్ణి చంపడానికి పూర్తిగా మీరందరూ కూడా సహకరించారు అనేది చాలా స్పష్టంగా నేను ఎన్నో మాధ్యమాల్లో చెప్పాను. నేను పోలీసు అండదండలతోనే రంగా గారిని చంపడం జరిగింది అని చెప్పాను. అవునా కాదా? ఎందుకంటే రంగా గారు ఒక మంచి ప్రజాదరణ ఉన్నటువంటి ఒక నాయకుడు ఎదుగుతుంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తట్టుకోలేక, అతని ఎదుగుదలను చూసి ఓర్వలేక అతన్ని నడి రోడ్డు మీద చంపించారు. సత్యాగ్రహం చేస్తుంటే, నిరాహార దీక్ష చేస్తున్న వ్యక్తిని. ఆ జరిగినటువంటి సంఘటనకి ప్రత్యక్ష సాక్షినని నేను ఎన్నో సందర్భాల్లో చెప్పా. ఇరవై ఐదు అడుగులు దూరంలో చూశానని చెప్పాను. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ప్రజల్లోకి తెలియాల్సింది ఏంటిదో తెలుసా? ఆ జరిగిన ఇన్సిడెంట్కి కరెక్ట్గా ఒక్క ఫర్లాంగ్ దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంది. ఏమైపోయారు పోలీసులు? రెండు ఫర్లాంగుల దూరంలో ఎస్పీ ఆఫీసు, ఇల్లు రెండు ఉన్నాయి. నలభై నిమిషాల పాటు జరిగినటువంటి ఆ మారణ హోమంలో ఎందుకు ఎంత సమయం పట్టింది? వాళ్ళు రావడానికి ఎందుకు టైం తీసుకున్నారు?
నడుచుకుంటా వెహికల్స్ ఏం వేసుకురావక్కర్లా, నడుచుకుంటా కనీసం పాక్కుంటూ వచ్చినా కూడా వచ్చేసేయగలిగేవాళ్ళు. రాలేదంటే ఇది మీ అందరి యొక్క ప్రమేయం, మీ అందరి యొక్క ఇన్వాల్వ్మెంట్తో జరిగింది కదా ఇది. మీరు సిన్సియర్ ఆఫీసర్లుగా మీరు కూర్చుని ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారా? సిగ్గుండాలా? నీలాంటి వాళ్ళ మాటలు పట్టుకుని వాడు ఒకడు దాసరాము గాడు, వాడు వాడి మధ్య తిరిగినటువంటి ఒక పార్టీ ఊడిగం చేస్తుంది తెలుగుదేశంకి, మరి అందులో లబ్ధి పొందాలి కదా. అందుకే ఎలక్షన్ ముందు నుంచి ఒక పాఠం మొదలుపెట్టాడు కొత్తగా. అసలు మీ అందరికీ తెలియని విషయాలు ఏంటంటే రంగా గారిని చంపింది రెడ్లందరూ కలిసి కుట్ర పని చంపారు. అరే దాసరాము, అరే ఏం తెలుసురా నీకు, నీకు తెలుసా? అరే ఆ కుటుంబ సభ్యులుగా మేము ఎంతమంది బాధపడ్డాము, ఎంతమంది ఇబ్బంది పడ్డాము, ఎన్ని జరిగినాయి మేము కళ్ళారా చూసిన వాళ్ళం రా, మేము చూసిన వాళ్ళం కళ్ళారా. ఎన్ని కుట్రలు జరిగినాయి తెలుసా? ఎన్ని కుటుంబాలు ఆయన నమ్ముకుని రోడ్డున పడినాయో తెలుసా? ఏంటి నువ్వు చెప్పేది రెడ్డి చంపారని? రెడ్డి చంపిన వాళ్ళు అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఈ పార్టీకి వదిలేదా వాళ్ళని? ఆ రోజునే సిబిఐకి అప్పచెప్పి వాళ్ళందరిని అరెస్ట్ చేయించేది కదా. సంవత్సరంన్నర పాటు అధికారంలో ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీ, వదులుతుందా వాళ్ళే? ఎక్కడా వదలదు, ఈ అవకాశాన్ని అసలు వదలదు. కానీ ఆ రోజున సిబిఐకి అప్పచెప్పమని అడిగితే తెలుగుదేశం పార్టీ పట్టించుకోవాలా, ఎందుకంటే వాళ్ళు దొరికిపోతారని. తర్వాత నిరాహార దీక్ష చేసి మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా కుటుంబ సభ్యులందరూ నిరాహార దీక్షలో కూర్చుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఆ కేసు సిబిఐ దృష్టిలోకి వెళ్ళింది, మెల్లిమెల్లిగా అలా కదులుతుంది. మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా రెడ్లే కదా, మరి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండుంటే, దాసరాము వింటున్నావు కదా, వాళ్ళ ఇన్వాల్వ్మెంటే కానీ ఉండుంటే సిబిఐకి ఎందుకు అప్పచెప్తారు? అండ్ నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి నేను. అదే సిబిఐ కేసుని సాక్ష్యాధారాలు లేవు అని చెప్పని కొట్టేశారు. ఎప్పుడో తెలుసా నీకు అది? మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అధికారంలోకి వచ్చినప్పుడు ఆ కేసు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే దాన్ని తెలంగాణ రంగారెడ్డి కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయించి అక్కడ సాక్షుల్ని భయపెట్టి సాక్ష్యాధారాలు లేవని చెప్పని కొట్టేసేశారు. మరి మీ అందరూ ఏం చేస్తున్నారు అప్పుడు? పోనీ ఇప్పుడున్నారు కదా మీరు ప్రభుత్వం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నారు కదా, అప్పుడన్నా దాన్ని న్యాయం చేయాల్సింది. పోనీ ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడన్నా దానికి న్యాయం చేయండి, తీయించి ఆ కేసుని ఓపెన్ చేసి చూస్తాను. నోటికొచ్చిందల్లా రంగా గారి మర్డర్ని తీసుకుని నీ వాడుకోవడానికి, నువ్వు చేసే పార్టీ ఊడిగం చేసేటటువంటి పార్టీకి వత్తాసు పలకడానికి నీకు ఇష్టం వచ్చినట్టు వాగద్దని ఇంతకుముందు నేను చాలాసార్లు ఎదురుపడినప్పుడు ఎన్నో మీటింగుల్లో కూడా నీకు చెప్పా, ఇప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నా. దాసరాము, నీ రంగా గారి మర్డర్ విషయంలో నువ్వు కంట్రోల్ పెట్టుకో. నీకు నచ్చి నీకు నచ్చినటువంటి నాయకుడిని భుజాన్ని వేసుకుని తిరిగి నువ్వు తెలుగుదేశానికి ఊడిగం చేసుకుని నీకు పదవులు కావాలంటే అర్థమైందా? నువ్వు ఒక కులనాయకుడిగా చెప్పి నిస్వార్థంగా అని చెప్పని ఈ మధ్య ఇంటర్వ్యూలో చెప్తున్నావు కదా, చేసుకోపో. నువ్వు తిరిగావే ఏదైతే జనసేన భుజాన్ని వేసుకున్న పార్టీ, దానిలో కేవలం కాపు అయితే జనసేనలోనే ఉంటాడు, లేకపోతే ఆడు కాపే కాదని చెప్పని ఎలక్షన్స్ ముందు అడ్డగోలుగా మాట్లాడావు నువ్వు. అప్పుడు కూడా నీ పరిజ్ఞానం ఇంతవరకే ఉంది. చిన్నపిల్లడుగానే చూశాను నేను. ఎందుకంటే రెండు పర్సెంట్ ఉండని, మూడు పర్సెంట్ ఉండని, ఐదు పర్సెంట్ ఉండని, ఎంత పర్సెంటేజ్ ఉందనేది కాదు, ఏ కులం అయినా అన్ని పార్టీల్లో ఉంటారు. మరి ఇరవై నాలుగు పర్సెంటేజ్ ఉన్నటువంటి ఈ కులం ఒక్క జనసేనకి ఉండాలని రూల్ ఉందా? పోనీ నువ్వు అన్న రూల్ ప్రకారమే తీసుకుందామయ్యా. మరి ఆ మీ నాయకుడు అనేవాడు అందరినీ దగ్గరికి తీశాడా? ఎంతమందిని వాడుకుని వదిలేశాడు తెలీదా నీకు? లిస్టు చెప్పనా? ఐఏఎస్లు రామ్మోహన్ రావు కానీ, తోట చంద్రశేఖర్ కానీ, ఐఆర్ఎస్లు చింతల పార్థసారథి కానీ, పివి రావు గారు కానీ, ఐపీఎస్లు జేడి లక్ష్మణ, వీళ్ళందరినీ కూడా పార్టీ ఎదుగుదలకి సంస్థాగతంగా వాడుకుని బయటికి తోసేశాడు. తను ఏమన్నా దగ్గర తీసుకున్నాడా? ఎంతమందిని వాడుకుని వదిలేశాడు. నువ్వు దానిలో ఉంటేనే కాపని మాట్లాడతావా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు వాగుతామేనా? సరే పోనీ నీ విషయానికే వద్దాం. నీకు ఎలక్షన్స్ ముందు ఒంట్లో బాగోపోతే పార్టీ అఫీషియల్గా ఏమనిచ్చింది? పవన్ కళ్యాణ్ సంతకం చేసి అఫీషియల్గా జనసేన పార్టీ నుంచి లెటర్ ఏమని వచ్చింది? జాగ్రత్త దాసరాము గారు, మీ ఆరోగ్యం జాగ్రత్త అని వచ్చింది. మరి అదే పార్టీ గెలిచిన తర్వాత మీ కూతురు చనిపోతే నేను మీ ఇంటికి పరామర్శకు వచ్చాను రెండు నెలల క్రితం. మరి నాకు నా దగ్గర ఏం మాట్లాడావు నువ్వు? మోసం చేశాడు పవన్ కళ్యాణ్, పార్టీని తీసుకెళ్లి అమ్మేశాడని చెప్పాను అన్నావు. గుర్తు తెచ్చుకో. ఇంకా అడ్డమైన బూతులు మాట్లాడావు. వాడిని నమ్మితే నడి రోడ్డు మీద లాగేశాడు, కాపులందరి జీవితాలు నాశనం చేశాడని పవన్ కళ్యాణ్ గురించి తిట్టినోడివే నువ్వే దాసరాము. నా దగ్గర నా దగ్గర తిట్టావు. నేను అడిగాను, ఏమయ్యా మరి ఆ రోజు నీకు ఒంట్లో బాగోపోతే లెటర్ ఇచ్చారు అఫీషియల్గా, కనీసం ఆ పార్టీ స్పందించిందా నీకు? మీ మీ పాప చనిపోతే స్పందించిందా అని అడిగితే ఎక్కడా లేదని బాధపడ్డావు. మరి కెమెరా ముందు ఒక మాట మాట్లాడతావు, ఎదురుగుండా వచ్చి ఇంకో మాట మాట్లాడతావు, ఎందుకు రెండు నాలుకల మాటలు నీకు? నీకు నమ్మిన నాయకుడు మీరందరూ తెలుగుదేశం పార్టీ గుడిగం చేయాలంటే చేయండి, అంతేగాని కులాన్ని తాకట్టు పెట్టకండి. ఏంటి మొన్న ఇంటర్వ్యూలో చెప్తున్నావు కందుకూరు ఘటన గురించి, మేము కులనాయకులు నిస్వార్థంగా మేము వచ్చాం, నిస్వార్థంగా వచ్చి మేము ఆ విషయాన్ని బయటికి తీసాం అని చెప్పాను అంటున్నావు. అదే ఇంటర్వ్యూ ఇచ్చిన దానిలో యాంకర్ అడుగుతుంటే ఏం చెప్తున్నావు? వంగవీటి నరేంద్ర గారు కూడా మిమ్మల్ని స్పందించి అడిగారు కదా మీ విషయంలో మీ నాయకుడు ఆయన అవసరాల కోసం వచ్చాడు, ఆయన అవసరాల కోసం వచ్చాడా? నువ్వేమో నిస్వార్థమా? అరే కులం ఎప్పుడు ఒక పార్టీకి ఊడిగం చేయదు, గుర్తుపెట్టుకో దాసరాము. నీకు కానీ మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నా, కులం ఎప్పుడు ఒక పార్టీకి ఊడిగం చేయదు. నువ్వు కానీ హరిరామ్ జోగయ్య కానీ మీరు చేసిన పెద్ద తప్పిదే.
కులం ఎప్పుడు ఒక పార్టీకి ఊడిగం చేయదు, అన్ని పార్టీల్లోనూ ఉంటది. న్యాయం మాట్లాడాలి అనుకుంటే కరెక్ట్గా మాట్లాడండి, నిస్వార్థంగా మాట్లాడండి. అంతేగాని నువ్వు మాట్లాడి ఇంకొకటి మాట్లాడిందేమో వేరే పార్టీకి అవసరం కోసం మాట్లాడినట్టు మాట్లాడితే, నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తే ఆయన ఏమన్నాడంటే, చనిపోయిన కుర్రవాడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాడు, అతనికి తప్పనిసరిగా న్యాయం జరిగేలాగా మీరు పోరాటం చేయండి, ఎందుకంటే కులం విషయం అనేది చంపిరత్నం తీసుకొచ్చాడు కాబట్టి అని చెప్పని. మరి అదే వీరయ్య చౌదరి విషయంలో కోటి రూపాయలు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఏదో బెచ్చవేసినట్టుగా ముగ్గురికి జీవితాలు నాశనం అయిపోతే ఇరవై మూడు లక్షలు ఇచ్చేసేస్తే మీరు భజన చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఆహా చాలా మంచి పని చేశారు, మీకు దండాలు పెడతాను దండాలు పెడుతున్నారు. సిగ్గు అనిపించట్లా రాము నీకు? ఈ స్పందించిన నాయకులకి ఒక సిగ్గు అనిపించట్లా మీకు? అరే ఎప్పుడు కూడా మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడాలి, ఎందుకంటే ప్రజలు మనల్ని చూస్తుంటారు. ఇవాళ కాకపోయినా రేపైనా కానీ ఈ రికార్డ్స్ బయటకు వస్తాయి. అంతేగాని తీసుకెళ్లి రంగా గారి చావును తీసుకొచ్చి నువ్వు నీ పదవుల కోసం, నీకు తెలుగుదేశంలో గుర్తింపు రావడం కోసం తీసుకొచ్చి రెడ్లు చంపారని చెప్పని వేరే వేరే పార్టీలకు ఆపాదిస్తావా? ఎవడు ఎన్ని చెప్పినా రంగా గారిని చంపింది మాత్రం తెలుగుదేశం పార్టీనే, అది ముమ్మాటికి నిజం, ఇది గుర్తుపెట్టుకో. నీకు ఇంకో విషయం తెలుసు, నీకు కులం పక్కన నీకు వన్ సైడ్ వర్క్ చేస్తావేమో, నేను అట్లా చేయను. కులంలో ఎవడికి ఏ ఇబ్బంది కలిగినా, మొన్న కందుకూరు విషయంలో వచ్చినా కూడా ఆడు ఏ పార్టీకి పనిచేశాడని చూడాల, వాడి బండి మీద రంగా గారి బొమ్మ ఉందని చూసి వచ్చి నేను స్పందించాను. నీ విషయంలోనే చెప్తున్నా నేను, అక్కడ దాకా ఎందుకు, నీ విషయంలోనే చెప్తా దాసరాం. నువ్వు ఎలక్షన్ తర్వాత ఇండో అమెరికన్ హాస్పిటల్ దగ్గర మీ కూతురికి ట్రీట్మెంట్ చేయించుకుంటే ఒక అతను నన్ను చూసి, మాకు తెలిసిన ఆయన వాళ్ళ కొడుకు సాయి, అతను వచ్చి నిన్ను కలిశాడు. కలిసిన తర్వాత నాకు చెప్పాడు, అన్నా దాసరాము చాలా ఇబ్బంది పడుతున్నాడు వాళ్ళ కూతురు ట్రీట్మెంట్కి అని చెప్పానంటే, అక్కడ నీకు ఎవరైనా తెలిసిన డాక్టర్లు ఉన్నారంటే ఉన్నారంటే ఒక్కొక్క ఇంజక్షన్ పది లక్షలు అవుతుంది, డిస్కౌంట్ కూడా ఇవ్వట్లేదని అంటే నువ్వు వెళ్ళి మాట్లాడే ఉన్నా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే అతను రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంజక్షన్ మీద తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక స్కీమ్ని నీ చేత సంతకాలు పెట్టిద్దామని ఫోన్లు చేస్తే నువ్వు లేపలా. మీ మిస్సెస్కి ఫోన్ చేసి అతను సంతకాలు పెట్టించి డాక్టర్ దగ్గర సబ్మిట్ చేశాడు. అదిరా నేను స్పందించే విధానం. స్వా నిస్వార్థంగా పనిచేయటం అంటే దాన్ని అంటారు. అంతేగాని నాకు ఎదురుపడినప్పుడేమో అడ్డమైన బూతులు పవన్ కళ్యాణ్ తిట్టి, కెమెరా ముందేమో ఆహా దండాలు పెట్టి అయ్యా భలే స్పందించారయ్యా అని మాట్లాడతావా? అది మేము స్పందిస్తేనేమో పార్టీల కోసం వచ్చారని మాట్లాడతావా? దాసరాము, నీకు ఎన్నో సందర్భాల్లో చెప్పా, నీ అవసరం కోసం రంగా గారిని వాడుకోవద్దు. నువ్వు గాని మీ నాయకుడు గాని ఎవరైనా సరే మీరు అవసరమైతే తిట్టించుకుంటారు, తన్నించుకుంటారు. ఆ తన్నించుకోవడం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పదవుల కోసం సిగ్గు లేకుండా మీరు నిలబడతారు. మేము ఎప్పుడంత దిగ నీచానికి దిగజారలేదు. ఇంకొకసారిగా రంగా గారి విషయాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడితే పొరపాటును కూడా నేను ఊరుకోను, గుర్తుపెట్టుకో. నమస్కారం.